Hello all, welcome back to my channel. Karthika మాసంలో ఉసిరి సందడి మొదలవుతుంది. ఉసిరిలో షడ్రసాలలోని ఉప్పు తప్ప మిగిలిన అన్ని రుచులు ఉంటాయి. ఉసిరితో ఊరగాయ చేసిన, జ్యూస్ చేసిన, వరుగులు చేసిన దీనిలోని పోషక విలువలు పదిలంగానే ఉంటాయి. ఉసిరిని సింపుల్గా సూపర్ అండ్ హెల్దీ ఫుడ్ అని పిలవచ్చు. ఆయుర్వేదంలో ఉసిరి వినియోగం చాలా ఎక్కువ. ఉసిరిలో vitamin C, calcium, phosphorus, iron, carotene, B కాంప్లెక్స్తో పాటు ఇతర విటమిన్లు, మినరల్స్ ఉంటాయి. ఈ కార్తీక మాసంలో ఉసిరి దీపం పెట్టడం వలన అన్ని శుభాలు కలుగుతాయి. ఉసిరి చెట్టు సాక్షాత్తు ఈశ్వర స్వరూపం. ఉసిరి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. Thank you for watching this video.